సత్యసాయి జిల్లా పుట్టపర్తి శిల్పారామాన్ని సీఈఓ స్వామినాయుడు నేడు సందర్శించారు. ఈ సందర్భంగా శిల్పారామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలపై ఏవో రమేష్ రెడ్డికి ఆయన పలు సూచనలు చేశారు. ఫుడ్ కోర్ట్ మధ్యలో పచ్చిక బయలు, ఇక్కడ ఉన్నటువంటి స్టాల్స్ ని రూపురేఖలు మార్చి హ్యాండిక్యాప్స్ మ్యూజియం ఏర్పాటు చేయాలన్నారు. పూల కుండీలు ఏర్పాటు చేసి చెట్లకు పెయింటింగ్స్, లైట్స్ మరియు ఇతర అభివృద్ధి పనులను చేయాలి అని ఏవోను ఆదేశించారు. సత్యసాయి బాబా వారి వందవ పుట్టినరోజు సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. ఫోటోషూట్ నిర్వహణకు శిల్పారామంలో అక్కడక్కడ కొన్ని స్టిల్స్ ఏర్పాటు చేయాలి అని సిబ్బందికి సూచించారు.
శిల్పారామాన్ని విజిట్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, we have a land issue here. దాన్ని కలెక్టర్ సార్తో డిస్కస్ చేయడం కోసం వచ్చాం. అట్లాగే శిల్పారామం పెర్ఫార్మెన్సెస్ కూడా ఒకసారి అసెస్ చేయడానికి, ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ మార్నింగ్ ఆల్రెడీ పులివెందుల, ఉలిమెల లేక్ కూడా చూసాం, కడప కూడా. సో ఇక్కడ ఇక్కడ విజిటర్స్ ఫుట్ఫాల్ చాలా తక్కువ ఉంది. యావరేజ్ రోజుకి ఇరవై ముప్పై కూడా వచ్చే పరిస్థితి ఉంది. దానికి మెయిన్ పాయింట్ ఏంటంటే అట్రాక్టివ్ విజిటర్స్ అట్రాక్టివ్ పాయింట్స్ ఇక్కడ లేవు. దాన్ని we have already identified. ఆ విధంగానే చెప్పాం మనం కొన్ని కరెక్షన్స్కి, అవి క్యారీ అవుట్ అవ్వలేదు. దాంట్లో భాగంగా ఏంటంటే చెట్లకి రోప్ లైటింగ్ ఒకటి పెట్టమని చెప్పాం. నెంబర్ టూ, హ్యాండీక్రాఫ్ట్ మ్యూజియం ఒకటి ఇక్కడ వేకెంట్గా ఉన్న స్టాల్ని హ్యాండీక్రాఫ్ట్ మ్యూజియం కింద కన్వర్ట్ చేసి అందులో లోకల్ పెయింటర్స్ యొక్క పెయింట్స్, అలాగే ఏటికొప్పాక, కొండపల్లి బొమ్మలు అవి తెచ్చి అవి పెట్టి అదొక హ్యాండీక్రాఫ్ట్ మ్యూజియం అని పెట్టి మనం తిరుపతిలో కూడా ఒకటి చేస్తున్నాం అట్లాగా. సో ఇందులో కూడా ఒక స్టాల్ని అట్లా చేద్దామనేది ప్లాన్. అట్లాగే ఒక వేకెంట్ స్టాల్లో మనం మన ఎంప్లాయీనే పెట్టి హ్యాండీక్రాఫ్ట్స్ ఐటమ్స్ అమ్ముతున్నాం. ఆ తోలుతో చేసినటువంటి లైట్స్ ఒకటి ఉన్నాయి. అట్లాగే కొన్ని చీరలు ఇవన్నీ కొనడానికి కూడా మెటీరియల్ ఇచ్చాం. ఇక్కడ ఇందులో ఎంటైర్ పాయింట్లో మనకి బిజినెస్ పర్పస్ కాదండి, రెవెన్యూ కూడా సోర్స్ కాదు. హ్యాండీక్రాఫ్ట్ మెటీరియల్ ఇక్కడ లోకల్ పీపుల్కి అందజేయాలనేది కాన్సెప్ట్. అట్లాగే శిల్పారామంలోకి వచ్చినప్పుడు ఈవినింగ్ ప్లెజెంట్గా ఉండాలని మనం మ్యూజిక్ ప్లే చేయడం అనేది కూడా ఒక మ్యాండేట్ చేసాం. Everyday evening five to eight recorded music, instrumental music play చేస్తూ ఉంటారు. ఆ టైంలో వాళ్ళు వచ్చినప్పుడు స్టాల్ ఓపెన్ అవ్వాలి, పిల్లలతో వస్తే హ్యాండీక్రాఫ్ట్ మ్యూజియం చూడాలి. అలాగే బర్డ్స్కి సంబంధించి కూడా ఒక కేజ్ పెట్టమని చెప్పాం. చిన్న చిన్న బర్డ్స్ అన్నీ పెట్టి అందులోని గ్రీనరీ కూడా ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ చేయాలి. మధ్యలో సర్కిల్ ఉంది, దాన్ని కంకర అవి వేసేసారు, అవన్నీ తీసేసి చిప్స్ అన్నీ ల్యాండ్స్కేపింగ్ కూడా జూన్ నాటికి గ్రీనరీ కూడా బాగా పెంచాలనేది చెప్పాము. సో డెఫినెట్గా దీన్ని ఇంకా మోర్ అట్రాక్టివ్గా చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. స్టాల్ ఆల్రెడీ ఒకటి రన్నింగ్ అండి. ఆల్రెడీ నేను నవంబర్లో ఇన్స్పెక్ట్ చేశాను. అప్పటి నుంచి ఆల్రెడీ ఒకటి మ్యాండేట్ స్టాల్ లోపల ఒకటి ఉంది. తోలుతో లెదర్తో తయారు చేసినటువంటి ల్యాంప్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. అందులోనే ఇంకా చీరలు అవి కూడా పెడతారు. అవును, యాక్చువల్గా మేము ప్రతి సండే చేయమని మ్యాండేట్ చేసాం. దానికి సంబంధించి వాళ్ళకి సౌండ్ సిస్టమ్ కావాలంటే సౌండ్ సిస్టమ్ కూడా ఇచ్చాం. వీళ్ళు రావట్లేదని మంత్లీ రెండు చేస్తున్నారు. మంత్లీ టూ యాక్టివిటీస్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు స్కూల్ పిల్లలతో మాట్లాడి. మనము ఎంత లీనియంట్గా ఉన్నామంటే ఒకవేళ ఎవరైనా దీనికి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అవి ఎక్స్పెక్ట్ చేస్తే దాన్ని పే చేయడానికి కూడా మన శిల్పారామం నుంచి సిద్ధంగా ఉన్నాం. సర్టిఫికేట్స్ కావాలంటే ఇస్తామంటున్నాం. నేను ఇవాళ ఆర్డీఓ పుట్టపర్తిని కూడా కలిసా. మేడం తోటి నవంబర్లో సత్యసాయిబాబా వందవ జయంతి అని చెప్పారు. ఆ టైంలో కూడా దాదాపు నెలంతా కూడా యాక్టివిటీస్ చేద్దామని చెప్పారు. మా నుంచి పూర్తి సపోర్ట్ ఇస్తామని మేడం అని చెప్పారు. అట్లాంటి ఏమైనా మంచి ఈవెంట్ వస్తే మనం మోర్ యాక్టివిటీస్ చేద్దాము.